మంచిర్యాల జిల్లా జన్నారంలో NSUI కాంగ్రెస్ నాయకులు అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసనకు దిగి కేంద్రం హోంమంత్రి అమిత్ షా చిత్రపటాన్ని దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్లమెంట్లో అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షా యావత్ భారతావనికి క్షమాపణ చెప్పాలని, అమిత్ షాను మంత్రి పదవి నుండి తొలగించాలన్నారు.
అమిత్ షా, అమిత్ షా.
హోంమంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన అంటారు అంబేద్కర్ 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 అన్నన్న సార్లు ఎవరన్నా దేవుడి పేరు తలుచుకున్నా కానీ స్వర్గంకి పోయి ఉండేవారు అని అంటారు. వారికి తెలియదేమో, వారు హోమ్ మినిస్టర్ అయ్యారు కానీ తనకి ఈ విషయం తెలియదు. ఎంతో మందికి బీద కుటుంబం నుంచి వెళ్ళి జాబులు సంపాదించి తన కుటుంబాన్ని మంచిగా పోషిస్తున్నారు అంటే అది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్ల వాళ్ళు సంతోషంగా ఉంటారు. అలాంటి కుటుంబాలకి అంబేద్కర్ గారు ఒక దేవుడు లాంటి వారే. ఆ విషయాన్ని అమిత్ షా గారు ఈ రోజు మర్చిపోయారు. ఇంకా అంటారు అంబేద్కర్ పేరుని ట్రెండ్ చేస్తున్నారు, అంబేద్కర్ పేరుని ట్రెండ్ చేస్తున్నారు. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు అంబేద్కర్ గారి సైనికులు ఆర్పేస్తారు. మీరన్న మాటని అంబేద్కర్ గారి సైనికులు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గారు మర్చిపోరు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని మేము గుర్తుపెట్టుకొని మిమ్మల్ని గద్ద దింపే వారికి మేము పోరాడతాం. ఈ విషయం పైన మేము చాలా అంటే చాలా కట్టుకట్టుకొని మేము పైన పోరాడతామని తెలుపుతున్నాము. ఇవాళ ఈ స్టేట్ కాల్ NSUI మరియు రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ఇచ్చిన పిలుపు మేరకు ఈ ప్రోగ్రాన్ని మేము చేసి మేము నిరసన తెలుపుతున్నాము. వెంటనే మేము అమిత్ షా గారిని క్షమాపణ కోరుకోమని తెలుపుతున్నాము. లేదంటే రాబోయే రోజుల్లో పరిణామం చాలా తీవ్రంగా ఉంటుందని హెచ్చరిస్తున్నాము. కాంగ్రెస్!
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.